Mariyamma Nagar Kurnool, over bleeding తగ్గింది, ఆస్తమా, ఎలర్జీ, ఆహారం ఏమి. మరియమ్మ ఎవరండి? నాగర్ కర్నూలు అంట. మరియమ్మ ఎవరు? మరియమ్మ అంటే మీరు మొన్న ఇక్కడికి వచ్చారు, లాస్ట్ టైం వచ్చారు. నువ్వే నా హాస్పిటల్లో ఉన్నది తక్కువైందా? ఆ
బ్లీడింగ్ తక్కువైంది సార్.
బ్లీడింగ్ తక్కువైందా? నీకు నమ్మకం లేదు ఇక్కడ. నీ కొడుకు వచ్చాడా? వీళ్ళు పోయిన వారం వచ్చారండి. నేను యథార్థంగా ఉంటా. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. వీళ్ళు వీళ్ళు పోయిన వారం వచ్చారు. నీ పేరేంటి చెప్పు గట్టిగా.
మరియమ్మయ్య, నాగర్ కర్నూలు.
ఏ ఊరు మీది? నాగర్ కర్నూలు మరియమ్మ. ఓవర్ బ్లీడింగ్ ఎంతకాలంగా అయింది?
ఐదు సంవత్సరాలు అయ్యా సార్.
ఐదు సంవత్సరాలుగా ఓవర్ బ్లీడింగ్. ఇప్పటికి వేరే పెద్ద జబ్బు ఉంది, వీళ్ళ భర్త కూడా చనిపోయాడు. ఇంకేమేమి ఉన్నాయి రోగాలు చెప్పు?
షుగరు, అస్తమా ఉంది, అలర్జీ.
అన్ని షుగర్ అంట, ఆస్తమా అంట, ఎలర్జీ అంట, ఇంకా రోగాలు ఉన్నాయి. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది, చాలా నీరసం అయిపోతున్నది అన్నీ చెప్పారు. చెప్తే లాస్ట్లో అందరూ కానుకలు వేసుకుంటారు ఇక్కడ, ఎందుకంటే పెద్ద పెద్ద రోగాలు వాళ్ళే, ఉట్టోళ్ళు ఎక్కువ వద్దు, చూడటానికి వచ్చిన వాళ్ళు, ప్రార్థన చేయించుకు వచ్చిన వాళ్ళు వద్దు, పెద్ద వ్యాధులు ఉన్నాయి అమ్మా అంటే ఈ బాబు ఎట్లాగో అట్లాగా లాస్ట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేశాడు. చేసిన తర్వాత వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అయ్యా ఇబ్బందిగా ఉంది, ఓవర్ బ్లీడింగ్ అయిపోతుందంటే నాకు నమ్మకం, నాకు కాన్ఫిడెంట్, నేను ఓవర్ బ్లీడింగ్ని ఆగు అంటే ఆగిపోవాలా. నేను ప్రార్థన చేసి చెప్పినా నీ లోపల ఒక లోపం ఉంది, దాని విషయంలో కూడా నేను చేస్తాను, షుగర్ ఉందని చెప్పి డాక్టర్ చెప్తే ఆమె ఆ వాడు మాట నమ్మేసింది. డాక్టర్ ఇక తినకుండా అట్లా ఇట్లా ఉంది. అప్పుడు నేను చెప్పా ఆమెలో ఉన్న ప్రభావం ఏంటి, బాధ ఏంటి, కష్టం ఏంటి నేను చెప్పేశా.
చచ్చిపోతా అనుకున్నాయా, చచ్చిపో
అని అర్థం చేసుకుంది. ఇప్పుడు అన్నీ తింటున్నావా? నిజం చెప్పు.
తింటున్నాయా.
ఓకే, చప్పట్లు కొట్టండి. ఈ తినక ఎన్ని సంవత్సరాలైంది? తినక ఎన్ని సంవత్సరాలుగా తినట్లే?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలుగా ఈమె తిప్పలు పడుతుంది. ఇటు ఐదు సంవత్సరాలుగా ఓవర్ బ్లీడింగ్, బాడీలో చాలా చాలా ప్రాబ్లమ్స్ వేరే వేరే, ఇవన్నీ ఉంటగా కాన్కేసేసుకోమ్మా, నేను మొత్తం క్లోజ్ చేస్తున్నాను. ఈ లాస్ట్కి అందరూ వెళ్ళిపోయే మూమెంట్లు ఈ అబ్బాయి ఏం చేశాడు, కానుక వేసుకున్నాడు. ఇక హాస్పిటల్కి ఎప్పుడైతే అయిందో ఈమెకి ఆ డాక్టర్ చెప్పాడంట, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది కదా, నీకు ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేస్తాను అన్నాడు.
వద్దమ్మా అని తీసుకొచ్చిండు మళ్ళా.
అప్పుడు ఈమె ఏం చేసింది, తట్టుకోలేక అయ్యా నీ కానుకేసాను కదయ్యా, నా డబ్బులు నాకు ఇచ్చేయ అంది. నాకు తెలుసు నేను కష్టపడ్డాను, నేను ఆమె ఇది నేను తీసుకున్నాను, అది తగ్గిపోద్దమ్మా, ఎటువంటి డౌట్ నువ్వు పెట్టుకోకు అని చెప్పాను. ఎందుకు ఎందుకు ఓవర్ బ్లీడింగ్ అవుతుందో కూడా చెప్పాను, క్లారిటీ ఇచ్చాను.
పది సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా పడుతున్న బాధ నాకు తెలుసమ్మా అని నేను చెప్పాను. అయ్యా హాస్పిటల్ అన్న కట్టుకుంటాను ఫీజు, ఈ బాబుదో ఎవరిదో నెంబర్ ఇచ్చింది, వెంటనే ఫోన్లో కొట్టేశాను. అంతేనమ్మా? ఇక్కడ ఎవరైనా నమ్మితే ఇంతకంటే ఇక మీకు ఏ పాస్టర్ లేడండి. ఇలా సమీపంగా దేవుడు ఎలాగొన్నాడో అలాగున్నా నేను. నమ్మండి, మీకు నేను చెప్తున్నాను, ఏ డాక్టర్లు కాదు, ఏ అవసరమైతే మాంత్రికులు కూడా ఎవరితోటి ఏది కావట్లేదు, కాదు కూడా. మీరు లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్ చూపించుకున్నా ఫిఫ్టీ ఫిఫ్టీ అండి, ఆ దేవుడే కాపాడాలంటారు. నేనేమంటాను, అమ్మ నన్ను నమ్ము, వచ్చావు కదా, టీవీలో చూస్తున్నావు కదా, నేను తగ్గిస్తానమ్మా అని ఖచ్చితంగా మాట ఇచ్చా. పాప మా తల్లికి నాకు అనిపించింది, వాళ్ళ ఇబ్బంది, పిల్లోడు ఉన్నాడు, ఇబ్బందులు పడుతున్నారేమో, ఆమెను బాధ పెట్టకూడదు, ఎంతో నమ్మకంతో వచ్చి తగ్గలేదు, నేను హాస్పిటల్లో చూపించుకుంటానయ్యా అంది. పది సంవత్సరాలుగా చూపించుకుంటావు తగ్గలేదు, ఒక్క పూట కూడా నాకు టైం ఇవ్వవా? ఆ చెడు వచ్చేస్తుందమ్మా, అది నాకు తెలుసు, ఆ చెడు వచ్చేసాక ఆగిపోతుంది, టైం ఇవ్వవా ఒక్క పూట అన్నా? కానీ అబ్బాయి ఇప్పుడు ఏమంటున్నాడు, చిన్న ఏం జరిగింది ఇప్పుడు చెప్పు.
మా అమ్మకు మళ్ళీ కంప్లీట్గా మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు ఫుడ్ బాగా తింటుంది సార్.
ఎన్ని సంవత్సరాల తర్వాత తెలుసా? పది సంవత్సరాల తర్వాత. చప్పట్లు కొట్టండి ఇప్పుడు గట్టిగా. పది సంవత్సరాల తర్వాత దేవుడు చేసిన కార్యం ఇది. అమ్మ
ఇంకా వెంటనే వెంట వెంటనే మళ్ళీ స్పాన్సర్ చేసేసినాం. మళ్ళీ ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్దామని వచ్చినాం సార్.
అదే అదే బాబు విశ్వాసుడు, అమ్మ కూడా విశ్వాసురాలు. అడిగేటప్పుడు కూడా ఏంటమ్మా
డాక్టరు బాధ పెడుతున్నాడు, ఇస్తావా పెట్టాలన్నా బ్లడ్ వద్దా అని అంటే ఎక్కడ నాకు అవకాశం దొరకలే.
చూడండి,
అయ్యా మంచోడు.
ఆపరేషన్ అయితే ఏం చేయించలేదు అయ్యారు, పూర్తి అయితే తగ్గిపోయింది, ఆగిపోయింది, బ్లీడింగ్ ఆగిపోయింది.
అక్కర్లేదు చిన్న, ఆగిపోయింది కదా. నేను
ఫుడ్ ఇంతకుముందు తింటే ర్యాషెస్ వస్తుండే బాడీ మీద, ఏ ఫుడ్ తిన్నా కూడా ర్యాషెస్ వస్తుండే.
అమ్మకా? ఆహా, అమ్మకే అదే పడదు పడదు అన్నది కదా.
ఇప్పుడు ఏం పడకపోతుండే.
పోయిన వారమేనండి వచ్చి, ఇది ఈ వాళ్ళకి ఇగో ఈ శనివారం శనివారం అంతే. టీవీ పరిచర్య ఇది, లక్షల రూపాయలు కట్టాలి, మెయింటెనెన్స్లు ఉంటాయి. ఇక్కడ మీకు అందరికీ ఫోన్లు మాట్లాడేవాళ్ళు, ఈ కెమెరాలు తీసేవాళ్ళు, ఎడిటింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ మాకు చాలా మెయింటెనెన్స్ చాలా ఉంటుంది. ఒక భాషకి చాలా ఎక్కువ బాధ ఉంది, బాధ్యత ఉంది నాకు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దయచేసి దయచేసి ఎవరు ఇక్కడికి వచ్చారంటే ప్రభు దగ్గరికి వచ్చాను, ప్రభు దగ్గరికి వచ్చానంటే హండ్రెడ్ మార్కులు వేస్తే అంతకి అంత టూ హండ్రెడ్ మార్కులు ఇక్కడ వేయండి. ఇప్పుడు జరుగుతున్న దినాల్లో వందకి రెండు వందల మార్కులు వేయాల. చిన్న ఎంత మార్కులు పడాలి ఇప్పుడు చెప్పు, నువ్వు నువ్వు చెప్పినట్టుగా.
థౌజండ్ పడాలి.
నేను అనేది అది, నేను తక్కువైతే ఒప్పుకోను. హల్లెలూయా, చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ యథార్థము ఉంది.
ఇక్కడ పరిశుద్ధత ఉంది. మీరు రోగాలతో హాస్పిటల్ చుట్టూరు, మంత్రాలు వాళ్ళ చుట్టూరు, పాస్టర్ల చుట్టూరు తిరిగి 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 అలసిపోతే ఇక్కడ వచ్చాక ఏసై దగ్గరికే వచ్చామనుకోండి, ఏసై దగ్గరికే వచ్చామని అనుకోవాలి. అలాగే మీరు ఉండాలి. చప్పట్లు కొట్టండి. ఆమేన్. అమ్మ ఇట్లా తిరగండి, అక్కడే ఉండండి. Fill the Holy Spirit power. చప్పట్లు కొట్టండి, అలా చూడకూడదు. చప్పట్లు కొట్టండి, అలా చూడకూడదు. లేపండి. హల్లెలూయా. ఇంత కాలంగా దురాత్మలతో, రకరకాల శోధనలతో, బాధలతో, వేదనలతో, దుఃఖములతో ఈ దేహము ఓ రిబా ఖరషి ఓ రిబాబా హల్లెలూయా. Thank you Jesus. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. మరియమ్మ గారు ఇక్కడ రండి. సంతోషమా?
సంతోషం అయ్యా.
అసలు నిజంగా అసలు ఎలా వచ్చావు ఇక్కడికి నువ్వు?
టీవీలో చూసి వచ్చినాయ్యా. మా పిల్లలు వద్దన్నారు కానీ నేనే అయ్య దగ్గరికి పోతే బాగుపడతా బతుకుతాను
అంటే పాస్టర్లు దొంగోళ్ళు అలాగే అంటారు, వెళ్ళొద్దు అన్నారా?
అన్నారయ్యా.
పాస్టర్లు దొంగోళ్ళు, చాలామంది దొంగ పాస్టర్లు ఉన్నారేమో నాకు తెలీదు. నేను ఎవరన్నా మిమ్మల్ని పిలిచారో పిలిచారో నాకు తెలీదు, వచ్చి స్వస్థత పొంది వెళ్ళండి అని చెప్పిన పాస్టర్ని నేను ఒక్కడినే. వచ్చి రెండు సార్లు మూడు సార్లు కాదు, వచ్చి స్వస్థత పొంది వెళ్ళిపోండి అంటున్నానా లేదా? నేను అదొక్కటే అంట. ఈ టీవీ పరిచర్య ఆగిపోద్దేమో మీరు డబ్బులు ఇవ్వండి అని గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పెట్టట్లేదు. ఎవరో పెడతారో అది నాకు వద్దు. నా ద్వారా మీరు స్వస్థత పొందుకుని మీరు ఇక్కడ ఇవ్వండి కానుకలు, ఈ సేవ జరగనివ్వండి. ఈ తల్లి ఎంత కన్ఫ్యూజ్ అయ్యిందో ఏమో తెలీదు, నాకైతే బాధ ఉంది. వాళ్ళ దగ్గర పాపం పైసలు లేవేమో అనుకున్నాను. అమ్మ నువ్వు బాధపడకని ఏమి ఒక్క మాట కూడా చెప్పకుండా ఆమెది. కానీ వాళ్ళు మరల చూడండి ఎంత అద్భుతం కదా తమ్ముడు. హ్యాపీ కదమ్మా?
ఈడికి వచ్చినాకనే.
ఓకే, అది ఆశీర్వాదం ఇంకా చాలా ఉంటాయి, తీసుకోండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి.